దీనుడైనా రాజ్యహీనుడైనా నా భర్త నాకు గౌరవ స్థానము. ఇది సీతమ్మ చెప్పిన అద్భుతమైన మాట చూడండి. ఇక్కడ భర్త అనగానే గౌరవస్థానం, అతడు ఉన్నవాడా లేనివాడా ఇవన్నీ అనవసరం, అతడు గౌరవస్థానమే. అతడిని నేను నిరంతరం అనురాగముతో ఆయన అనుసరిస్తున్నాను. ఆయనకి నేను ఎటువంటి దానను అంటే, సూర్యునికి వర్చస్సు, అది సువర్చస్సు, మంచి కాంతి. సూర్యునికి కాంతి ఎలాగో, ఇంద్రునికి శచీదేవి ఎలాగో, అరుంధతి వశిష్ఠునికి ఎలాగో, చంద్రునికి రోహిణీదేవి ఎలాగో, అగస్త్యునికి లోపాముద్రాదేవి ఎలాగో, సుకన్య చ్యవనునికి ఎలాగో, సత్యవంతునికి సావిత్రి ఎలాగో, కపిలునికి శ్రీమతి ఎలాగో, సౌదాసునికి మదయంతి ఎలాగో, సగరునికి కేశిని ఏ విధంగా ఉన్నదో, నలచక్రవర్తికి దమయంతి ఎలా ఉన్నదో, రామచంద్రమూర్తికి నేను అలా ఉన్నాను అన్నది. ఇక్కడ పది మంది దంపతులను చెప్పింది అమ్మ, గుక్క తిప్పుకోకుండా చెప్పింది. ఇంది ఇందులో ఉంది రహస్యమంతా, సామాన్యమైన అంశం కాదు. ఎంత లోతుగా చెప్తున్నదంటే దాంపత్య ధర్మం యొక్క గొప్పతనం ఇక్కడ ఉన్నదండి. దాని తర్వాత చెప్తున్నది ముల్లోకాలకి అధిపతి అని ఇంద్రుడు, ఆయన భార్య శచీదేవి. అటు తర్వాత ఋషులు, ఎందుకంటే దాంపత్య ధర్మాన్ని దేవతాతత్వముగా తెలుసుకుని మానవులకు అందించిన వారు ఋషులు. అందుకే దేవతలకి మానవులకి నడుమ ఋషులు అనేవారు ఉన్నారు. ఈ ఋషులు ఏం చేశారంటే మానవుడు దివ్యత్వంలోకి వెళ్ళడానికి కోసం వాళ్ళు దర్శించిన దివ్యత్వాన్ని మానవులకు బోధించారు. ఇది తెలుసుకోండి. అందుకే హైందవ ధర్మంలో ఉన్న ఆచార వ్యవహారాలు, కట్టు బొట్టు ఇవన్నీ కూడా మానవులని దివ్యులుగా మార్చడం కోసం ఏర్పడినటువంటి పద్ధతులు. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన ఉద్దేశం. ఎందుకంటే దేవతలు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎటువంటి స్థితిలో ఉన్నారు దర్శించారు ఋషులు. మనం కూడా ఆ స్థాయికి ఎదగాలి అని చెప్పి ఋషులు ఆ దైవీయమైనటువంటి దాంపత్య ధర్మాన్ని మానవులకు అందించారు. ఎలా అందించారు? చెప్పే కాదు, చేసి కూడా. అలా ఎందరో ఋషులు ఉన్నారు. ఆ ఋషుల్లో కొందరిని ఇక్కడ చెప్తున్నారు. మొట్టమొదటి దేవదంపతులను చెప్పారు. ఆ దేవదంపతుల్లో ఇంద్రుడు, శచీదేవి, అదేవిధంగా సూర్యుడు వర్చస్సు, చంద్రుడు రోహిణీదేవి. ఇప్పటి వరకు దేవదంపతులు అయ్యారు. ఇప్పుడు ఋషి దంపతులను చెప్తున్నారు. అరుంధతి వశిష్ఠులు, అగస్త్యుడు లోపాముద్ర, సుకన్య చ్యవనులు. ఇప్పటి వరకు చెప్పింది ఋషి దంపతులు. తర్వాత రాజదంపతులు చెప్తున్నారు. ఎంతమంది రాజదంపతులు పూర్వీకులైనటువంటి మహాత్ములు, ఏకపత్ని వ్రతానికి పాతివ్రత్య ధర్మానికి ప్రతీకలుగా చెప్పబడుతున్నటువంటి మహోన్నత ధర్మమూర్తుల్ని చెప్తున్నారు. వీళ్ళు ప్రాతస్మరణీయులు. వీళ్ళని స్మరిస్తే చాలు వారి దాంపత్యం చల్లగా ఉంటుంది, ఆ కుటుంబాలు క్షేమంగా ఉంటాయి. ఇక్కడ మనం దీన్ని స్మరిస్తున్నాం. భారతీయ గృహస్థ ధర్మం ఏదైతే ఉన్నదో దాంపత్య ధర్మం, అది క్షేమంగా ఉండుగా కాని ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ మేము ఆ పరంపరకి ప్రతీకలము. అది విని ఆ రాక్షస కాంతలు అందరి పేర్లు చెప్పావు, ఇద్దరు పేర్లు మర్చిపోయామన్నది. ఎవరంటే మందోదరి, రావణాసురుడు అన్నారు. ఛీ, వీళ్ళకి నేను చెప్పింది అర్థం కాలేదని ఆవిడకి అర్థమైంది. ఇక్కడ సంస్కారం లేని వాళ్ళకి అద్భుతమైన విషయాలు చెప్పడం తప్పు అని తెలుసుకుని ఇంకా మౌనం వహించింది. వాళ్ళు ఎన్ని కారుకూతలు కోసినా సమాధానం చెప్పకుండా మౌనం వహిస్తూ దుఃఖితురాలి ఉన్నది సీతమ్మ. ఇంకా వాళ్ళు విజృంభించారు. అవతల వారి మౌనం వీళ్ళకి మరింత అవకాశం ఇస్తుంది కనుక నోటికొచ్చినట్టు మాట్లాడుతూ చంపుతామనొకరు, కాల్చుతామనొకరు, నరికేస్తామనొకరు వారి వారి రాక్షస భాషలో మాట్లాడారు మొత్తం కూడా. ఇలా ఒక్కొక్కరు మాట్లాడుతూ ఉంటే ఆమె విలపిస్తూ ఉన్నటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి ఒక రాక్షస స్త్రీ నిద్రపోతున్న ఆవిడ లేచింది. లేచి వెంటనే అన్న మాట ఏమిటంటే, నిన్ను తినేస్తా నిన్ను తినేస్తా అంటే లేస్తూ అన్నది మిమ్మల్ని మీరు తినండి అన్నది. ఇక్కడ మిమ్మల్ని మీరు తినండి, లేకపోతే నన్ను తినండి, కానీ సీతమ్మని ఏమి అనవద్దు. ఇప్పుడు మీరు ఎన్ని మాటలు అంటున్నారో అంతకంతా అనుభవించవలసి వస్తుంది సుమా. ఆ తల్లి కళ్ళ నుంచి రాలుతున్న ఒక్కొక్క కన్నీటి బిందువు కూడా ఒక్కొక్క రామబాణమై ఈ లంకను తగలబెడతాయి, తెలుసుకోండి. ఇక్కడ ఆ వృద్ధురాలి పేరు త్రిజట. ఆమె చెప్తున్నది, నాకు భయంకరమైన కల వచ్చింది, ఇప్పుడే ఆ కల నుంచి లేస్తున్నాను, పైగా తెల్లవారుజామున కల కదా, తప్పకుండా నిజమవుతుంది. ఆ కల ఫలితం ముందు చెప్తా, కల తర్వాత చెప్తాను అన్నది. ఇక్కడ కల యొక్క ఫలితం ఏంటంటే మన రాక్షసులందరూ నాశనమవుతారు, ఈవిడి గారి భర్త గారు జయం సాధిస్తారు. ఇది ఆ కల యొక్క ఫలం. అనగానే అందరికీ భయం కలిగింది. వెంటనే ఆయుధాలు కింద పెట్టి ఈవిడ చుట్టూ మఠం వేసి కూర్చుని, ఎందుకు కల ఏమిటో చెప్పండి అంటే తలంచుకొని చెప్తోంది. ఇక్కడ స్వప్న వృత్తాంతం ఇక్కడ మనం వినేటప్పుడు రామాయణ కాలానికే స్వప్నాలపై ఒకానొక విజ్ఞానం ఉండేది అని అర్థమవుతుంది. రాయుడి కంటే మునుపు ఎన్నో వందల వేల ఏళ్ల క్రితమే ఆత్రేయ మహర్షి అనే మహర్షి స్వప్న శాస్త్రమును గ్రంథాన్ని రచించాడు. ఉన్నట్టు కూడా మనకు తెలియదు. మొత్తానికి త్రిజటా స్వప్న వృత్తాంతంలో ఆ శాస్త్రాల స్మరణ జరుగుతోంది ఇక్కడ కొంతమేరకు. ఆవిడ చెప్తున్నది, నాకు ఇవాళ కలలో వీళ్ళ ఆయన అనేక రకాలుగా కనబడ్డాడు. ముందు ఏనుగు దంతాలతో చేశారా అన్నట్టు తెల్లని పల్లకి ఆకాశంలో ఉన్నది. ఆ పల్లకిని మోస్తూ తీసుకువెళుతున్నవి హంసలు. అలాంటి ఆ పల్లకిలో తెల్లని వస్త్రమును ధరించి లక్ష్మణ సమేతుడైనటువంటి రామచంద్రమూర్తి దర్శనమిచ్చాడు. ఆడ తర్వాత వచ్చిన దర్శనం ఏంటంటే, అంటే కళలు పకడ్బందీగా రావండి, ఏవేవో దృశ్యాలు కనబడుతూ ఉంటాయి, అవి కొన్ని సంకేతాలు ఇస్తుంటాయి. రాముని ఏనాడు వేడనటువంటి సీతమ్మ నా కల్లో కనబడింది. ఎలాగంటే సముద్ర మధ్యంలో ఒక తెల్లని ద్వీపం, ఆ తెల్లని ద్వీపం మధ్యంలో తెల్లని పర్వతం, ఆ తెల్లని పర్వతం యొక్క కొనపై ఈ సీతమ్మ చక్కని తెల్లని పట్టు వస్త్రమును ధరించి సువర్ణ రత్నాభరణములు ధరించి గోచరించింది. అలా పర్వతం కొనపై ఆవిడొక్కరు ఉన్నారు. అంతరిక్షంలో కొన కనబడుతోంది, పర్వతం ఎక్కడున్నది? సముద్ర మధ్యంలో ఉన్నది. అప్పుడు అంతరిక్షంలో ఆ రామచంద్రమూర్తి ఎలా వెళుతున్నాడు అంటే ఆశ్చర్యకరంగా అత్యద్భుతమైనటువంటి ఒక ఏనుగుని అధిరోహించి వెళుతున్నాడు. ఆ ఏనుగు కూడా తెల్లగా ప్రకాశిస్తున్నది. ఆ ఏనుగు మీద వెళుతున్నటువంటి రామచంద్రమూర్తి సరిగ్గా ఈ పర్వతం దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఆ కొనపై ఉన్న సీతమ్మ వైపు చెయ్యి చాచాడు. అప్పుడు సీతమ్మ చెయ్యి అందుకుని తాను కూడా ఏనుగునెక్కి రాముడి పక్కన కూర్చున్నది. ఇక్కడ ఆ కూర్చున్న ఆవిడ గగన మార్గంలో ఏనుగు వస్తూ ఉంటే దానిపై సీతారాములు వస్తూ ఉంటే ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు, అది ఆవిడకి కనబడిందంటే ఇక్కడ. ఆ వస్తున్నప్పుడు సీతమ్మ ఏం చేసిందంటే ఆకాశంలో ఏకకాలంలో సూర్యచంద్రులు కనబడుతున్నారు. అప్పుడు సీతమ్మ కాస్త అలా పైకి లేచి తన చేత్తో సూర్యచంద్రులు తుడుస్తూ ఉండగా నాకు దర్శనమిచ్చింది అని చెప్పింది. ఇక్కడ కలలో సూర్యచంద్రులు కనబడినా వాళ్ళని ముట్టుకున్నట్టు స్వప్నం వచ్చిన ఉన్నతమైనటువంటి స్థితికి వెళతారు అనేది ఒక సూచన చెప్తోంది స్వప్నశాస్త్రం. ఇది దగ్గర పెట్టుకుని స్వప్నశాస్త్రంతో పరిశోధకులు ఆనాడే మంచి వ్యాఖ్యానాలు ఇచ్చారు. అంటే దీని వ్యాఖ్యానాలు రాసే కాలంలో కూడా స్వప్నశాస్త్రం అంత వ్యాప్తిలో ఉండేది అని దీన్ని బట్టి తెలుస్తుంది. ఇక్కడ మనం పోగొట్టుకున్న అనేక శాస్త్రాల్లో అది కూడా ఒకటి. మన నిర్లక్ష్యంకి వెళతారు. తర్వాత రామస్వామి మరొక రూపంతో దర్శనమిచ్చాడు. తెల్లని వృషభాలు, వృషభాలంటే మంచి ఎద్దులు, తెల్లగా ఉన్నటువంటి ఎద్దులు పూంచినటువంటి రథంపై రామచంద్రమూర్తి సీతాసమేతుడై వెళ్ళడం కనబడింది. ముందు పల్లకి హంసలు మోస్తున్నది, రెండవది ఏనుగు, దాని తర్వాత దర్శనమిచ్చినటువంటిది వృషభాలు పూంచినటువంటి రథం. వీళ్ళు పుష్పక విమానం అధిరోహించి వెళ్ళడం కూడా కనబడింది. మొత్తానికి రాముడనే ఒక మహా సత్యపరాక్రమ మూర్తిని సృష్టిలో ఏ ఒక్కరూ జయించలేరు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను విను అన్న త్రిజట. రావణాసురుడు కూడా కనబడ్డాడు. ఎలా అంటే నేల మీద నూనె ఒంటి నిండా రాసుకుని పిచ్చిగంతులు వేస్తూ పడిపోయినట్టు కలొచ్చింది. తర్వాత ఎర్రని పువ్వులు వేసుకుని ఏదో మత్తు పానీయం తాగుతూ పుష్పక విమానం నుంచి కింద జారిపడ్డం కనబడింది. ఆ జారిపడ్డవాడి యొక్క జుట్టు పట్టుకుని ఒక నల్లని స్త్రీ ఎర్రని బట్టలు కట్టుకున్న ఆవిడ జుట్టు పట్టుకు లాగి ఒక నల్లని బురద కూపంలోకి లాగివేయడం కనబడింది. ఆవిడ కాళరాత్రి మృత్యుదేవత, అలా లాగివేయడం కనబడింది. మరొక దర్శనం ఏమిచ్చిందంటే ఒంటి నిండా నూనె రాసుకుని పిచ్చి గెంతులు గెంతుతున్న రావణాసురుడు ఒక గాడిదపై ఎక్కి దక్షిణ దిక్కు వైపు వెళ్ళడం కనబడింది. ఆ వెళుతున్నవాడు అలాగే వెళ్ళిపోయాడా అంటే ఆ గాడిద మించి తలకిందులుగా కింద పడ్డాడు. ఆ పడిన వాడిని ఒక దిగంబరి అయినటువంటి స్త్రీ జుట్టు పట్టి ఈడ్చిపోవడం రెండవ దృశ్యంగా కనబడింది. ఆ తీసుకువెళ్ళింది ఎక్కడంటే బురదలోకి తీసుకువెళ్ళింది. ఆ బురద సమూహం ఊబి, అది బురద ఊబి. అది ఎలా ఉన్నదంటే దుర్గంధం, దుస్సహం, ఘోరం, తిమిరం, నరకోపమం, మలపంకం ప్రవిశ్యాసు మగ్నస్తత్ర సరావణ. అందులో మునిగిపోయాడు వాడు. మరొక ఆశ్చర్యకరమైన స్వరూపం ఏంటంటే ఈ రావణాసురుడు వరాహం మీద కూర్చునుండగా ఇంద్రజిత్తు మొసల మీద కూర్చుని, కుంభకర్ణుడు ఒంటి మీద కూర్చుని దక్షిణం వైపు వెళ్ళడం కూడా కనబడింది సుమా. ఇవన్నీ కూడా వాళ్ళ నాశనాన్ని సూచిస్తున్నాయి.